దేవుని స్తోత్రం కలుగుగాక. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మిమ్మల్ని మళ్ళీ ఒకసారి దేవుని యొక్క వాక్కు ద్వారా కలుసుకోవడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఈరోజు ప్రవచన వాక్కు మీ కొరకు యిర్మీయా ముప్పై అధ్యాయము పదిహేడవ వచనము. అయితే నేను నీకు ఆరోగ్యాన్ని కలగజేసేదను, నీ గాయాలను నేను మానుపుతాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రవచన వాక్కు ఏం చేస్తున్నా అంటే, పాడైపోయినటువంటి నీ ఆరోగ్యాన్ని దేవుడు మరలా రిస్టోర్ చేయాలని ఆశపడుతున్నాడు. మరలా దేవుడు స్వస్థపరచుటకు సమర్థ్యముడు సామర్థ్యం కలిగినటువంటి దేవుడు మన దేవుడు. అయితే ఏం చేస్తున్నాడు దేవుడు? నీకు ఆరోగ్యాన్ని కలగజేస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడు, మనము వివిధ రకాలుగా దేవుని మాటకు లోబడక మనం అనారోగ్యం తెచ్చుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు మనము దేవుని యొక్క మాటకు విరోధంగా వెళ్ళి అనారోగ్య పాలవుతుంటాం. అయితే దేవుడు ఏమంటున్నాడు అంటే, నేను నీకు ఆరోగ్యాన్ని మరలా కలగజేస్తాను, నీ గాయాలను నేను కడతాను. నీ శరీరానికి కలిగిన గాయాలు, నీ ఆత్మకు కలిగినటువంటి గాయాలు, నీ మనసుకు కలిగినటువంటి గాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను బాగు చేస్తాను అంటున్నాడు. అదేవిధంగా ఏమంటున్నా అంటే, దేవుడు నీ ఆరోగ్యాన్ని కలగజేస్తాను, అదేవిధంగా నీ గాయాలను మానుపుతాను. అది మనుషులు చేసినటువంటి గాయాలే కానీ, లేకపోతే నీకు నువ్వుగా చేసినట్టు చేసుకున్నటువంటి గాయాలు ఏవైతున్నాయో ఆ గాయాలన్నీ కూడా దేవుడు మాన్పడానికి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు, మాన్పుతానని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా హిజ్కియా మహారాజు ఎప్పుడైతే అనారోగ్యంతో ఉన్నాడో, మరణాంధకారపు గుండా ఆయన వెళ్తున్నటువంటి సమయంలో దేవుడు అతన్ని దర్శించినట్లుగా చూస్తున్నాం. మనం కూడా మన అనారోగ్యంతో అస్వస్థత ఉన్నప్పుడు దేవుని వైపు మనం చూసినప్పుడు దేవుడు మనకు ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. ఆరోగ్యము కలగజేయడమే కాకుండా దేవుడు మనకు ఆయుష్ను పొడిగిస్తాడు. ఆయుష్ను పొడిగిస్తూ ఉంటాడు. దేవుడు మనకు మంచి కాపరిగా ఉంటున్నాడు, మంచి గొర్రెల కాపరిగా ఉంటున్నాడు. అందుకే మనం ఆయన వైపు చూసినట్లయితే దేవుడు మన ప్రతి గాయాన్ని కూడా కట్టడానికి ఆయన ఆశ కలిగి ఉంటున్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ అనారోగ్యంతో ఉన్నావో, ఏ అస్వస్థతో ఉన్నావో, ఏ బెడ్ మీద ఉన్నావో, ఏ హాస్పిటల్లో ఉన్నావో, ఎవరు సహాయం చేయలేనటువంటి స్థితిలో ఉన్నావేమో, ఇక నాకు స్వస్థత రాదా, ఇక నాకు ఆరోగ్యము రాదా అనుకుంటున్నావేమో, కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను నీకు ఆరోగ్యాన్ని కలగజేస్తదను, నీ గాయాలను నేను మానుపుతాను. ఇది ప్రవచన వాకుగా నువ్వు నీ జీవితంలో స్వీకరించినట్లయితే దేవుడు గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించబోతున్నాడు. అందరం కూడా కళ్ళు మూసుకొని ఒక నిమిషం ప్రార్థన చేసుకున్నాం.
ప్రభువా, నీకు స్తోత్రం, నీకు వందనాలు. నీ వాక్కును పంపించి వారిని బ్రతికించినట్లుగా నా ప్రభా, ఎంతమంది బిడ్డలైతే అయ్యా ఈ ప్రోగ్రాం చూస్తున్నారో నా ప్రభా, వారికి ఉన్నటువంటి ప్రతి అనారోగ్య సమస్యను తొలగించండి ప్రభా. వారికి ఆరోగ్యాన్ని కలుగ చేయండి, వారి గాయాలను మాన్పండి నాయన యేసయ్య. వారు ఏదైతే కోల్పోయారో యేసు నామంలో అవన్నీ కూడా మళ్ళీ నాయన రిస్టోర్ చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. వారి పక్షాన నీ సేవకునిగా నేను ప్రార్థన చేస్తుండగా గొప్ప అద్భుతాలు ఆశ్చర్యకాలు జరిగించి మీరు మహిమ పొందుకోమని యేసు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించుగాక. ఆమేన్. Thank you అండి. God bless you.